తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి ఐదవ రోజు రాత్రి అమ్మవారు గజ వాహనాన్ని అధిరోహించి భక్తులకు అనుగ్రహం ఇవ్వనున్నారు శ్రీవారికి గరుడ వాహనం ఎంత ముఖ్యమో అమ్మవారికి గజ వాహనం అంత ముఖ్యం గజ వాహనాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి లక్ష్మీకాసుల హారాన్ని తిరుచానూరుకు శోభాయాత్రగా తీసుకెళ్లారు ముందుగా శ్రీవారి ఆభరణాలతో అత్యంత ప్రధానమైన లక్ష్మీ కాసుల హారాన్ని ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు తిరుమలలోని ఆలయ నాలుగు మాడ వీధులలో ఊరేగించారు అనంతరం తిరుమల నుండి బయలుదేరి తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా తీసుకొచ్చారు అనంతరం అమ్మవారి నేడు రాత్రి ఎంతో విశేషంగా జరిగే గజ వాహన సేవలో ఈ లక్ష్మీ కాసుల హారాన్ని అలంకరిస్తారు శ్రీవారి కాసుల హారాన్ని ప్రతి ఏటా గజవాహనం సందర్భంగా అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది yeah, yeah. yeah.

వెంకటేశయ ఈరోజు స్వామివారి లక్ష్మీ కాసులహారాన్ని సాంప్రదాయబద్ధంగా ఊరేగించి తిరుచానూరు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది ఇక్కడ మనకి గరుడు వాహనం ఎలా ఇంపార్టెంటో అలానే వాహనం కూడా చాలా ప్రసిద్ధి చెందింది చిచ్చానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈరోజు కాజుల ఆహారాన్ని సాయంత్రం అమ్మవారి ఈరోజు అలంకరించడం జరుగుతుంది చాలా సాంప్రదాయబద్ధంగా అనేక సంవత్సరాలు వస్తున్న సాంప్రదాయాన్ని ఈరోజు కూడా అలాగే పాటిస్తున్నాం ఓం బాబా వెంకటేష్ Madhavaya RR Home Depot. Lovely looks. Elegant style. Awesome range. Beautiful collections. Colorful designs. Ultimate selection. Stunning beauty. మాధవయ్య ఆర్ఆర్ హోమ్ డిపోర్ట్ బ్యాంక్ కాలనీ శ్రీహరినగర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా నెల్లూరు ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు బాండింగ్ రిలేషన్